ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతుం పాస్మహే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతుం పాస్మహే.
వినాయకుని వ్రతకథ ప్రారంభం. నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది ఋషులకు విఘ్నేశ్వరుని ఉత్పత్తి, చంద్రదర్శన దోషమును, దానిని నివారించు పద్ధతిని గూర్చి చెప్తున్నాడు. పూర్వం గజరూపంలో గజాసురుడు అని రాక్షసుడు శివుడిని గూర్చి ఘోరంగా తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చుకుని పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు పరమేశ్వరుని బాగా స్తోత్రం చేసి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలోనే ఉండాలని కోరాడు. శివుడు అందుకు అంగీకరించి రాక్షసుని పొట్టలో ఉన్నాడు. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక విష్ణుమూర్తిని సందర్శించి భర్త విషయమై మొరపెట్టుకుంది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా భర్తను రక్షించి నాకు ఇచ్చావు. అట్లాగే ఇప్పుడు కూడా నా భర్తను నాకు ఇచ్చే మార్గం చూడవలసింది అని పార్వతి ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమెను ఓదార్చి పంపాను. విష్ణుమూర్తి దివ్య దృష్టితో ఈశ్వరుడు గజాసురుడి గర్భంలో ఉన్నట్లు తెలుసుకుని బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసురుని చంపడానికి గంగిరెద్దుల మేళమే మంచిదని చెప్పి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలకు తలొక వాయిద్యమును ధరింపచేసి తాను చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసురుని పురంలో ప్రవేశించాడు. ఆ విషయం తెలిసిన గజాసురుడు వారిని పిలిచి తన భవనం ఎదుట ఆడించమన్నాడు. విష్ణుమూర్తి చిత్ర విచిత్రంగా గంగిరెద్దుని ఆడించగా గజాసురుడు ఆనందంతో మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఈ ఎద్దు ఈశ్వరుడి వాహనమైన నంది శివుడి కోసం వచ్చింది, నీ పొట్టలో ఉన్న శివుడిని ఇప్పించు అని అన్నాడు. అప్పుడు గజాసురుడు ఆ వచ్చింది విష్ణుమూర్తి అని తెలుసుకుని తన గర్భంలో ఉన్న శివుడిని ప్రార్థించాడు. ఓ స్వామి, నా శరీరము శిరస్సు ముల్లోకాలలో పూజించబడేటట్లు చెయ్యి అని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారాన్ని తెలుపగానే నంది గజాసురుడి గర్భాన్ని కొమ్ములతో చీల్చి శివుడిని బయటకు రప్పించాడు. శివుడు విష్ణువుని స్తుతించాడు. దుర్మార్గులకు ఇట్టి వరాలు ఇవ్వరాదు అని విష్ణువు శివుడితో అన్నాడు. విష్ణువు మొదలైన దేవతలు తమ లోకాలకు వెళ్లారు. శివుడు నందినెక్కి కైలాసం చేరాడు. శంకరుడు వస్తున్న జాడ తెలుసుకుని పార్వతీదేవి తలస్నానానికి బయలుదేరుతూ నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసి వాకిలి దగ్గర కాపలాగా ఉంచింది. శివుడు రానే వచ్చాడు. వాకిట్లో కాపలా ఉన్న బాలుడు శివుడిని అడ్డగించాడు. కోపం వచ్చిన శివుడు బాలుడి తలను శూలంతో ఖండించి మందిరంలోకి వెళ్లాడు.
వారిద్దరూ మాట్లాడుకునేటప్పుడు వాకిట్లో బాలుడి ప్రస్తావన రాగానే శివుడు జరిగింది చెప్పాడు. పార్వతి దుఃఖించింది. శివుడు తాను తెచ్చిన గజాసురుడి తలకాయను ఈ బాలుడి మొండెంనకు అతికించాడు. కాబట్టి వినాయకుడికి గజాననుడు, గజముఖుడు అనే పేరు వచ్చింది. ఇది భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగింది. వినాయకుడికి ఆధిపత్యం. ఒకప్పుడు కైలాసంలో దేవతలందరూ సమావేశమై తమందరికీ ఒక అధిపతి కావాలని కోరారు. దానికి కుమారస్వామి, వినాయకుడు ఇద్దరూ పోటీ పడ్డారు. ఎవరైతే ముందుగా నదులన్నింటిలో స్నానం చేసి తీర్థయాత్రలు చేసి ముందుగా కైలాసానికి వస్తారో వారికే గణాధిపత్యం అని నిర్ణయించేశారు. కుమారస్వామి వేగంగా తన వాహనమైన నెమలినెక్కి తీర్థయాత్రలకు బయలుదేరాడు. మరుగుజ్జు రూపం, పెద్ద పొట్ట, వాహనం చూద్దామా ఎలుక, ఇది వినాయకుని పరిస్థితి. దీనంగా తల్లిదండ్రుల వైపు చూశాడు. తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. వినాయకుడు కుమారస్వామికి నదుల దగ్గర ముందుగా స్నానం చేసి కనిపించాడు. నారాయణ మంత్రాన్ని శివుడు వినాయకుడికి ఉపదేశించినట్లు, దానివల్ల అతడు ముందుగా తీర్థయాత్రలు చేసినట్లు కొన్ని పురాణాల్లో ఉంది. కుమారస్వామి కైలాసానికి వచ్చి విషయం తెలుసుకుని వినాయకునికి ఆధిపత్యం ఇమ్మన్నాడు. అప్పటి నుండి వినాయకుడు విఘ్న వినాయకుడు అయ్యాడు. ఇది భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగింది. అప్పటి నుండి గణపతిని అందరూ పూజించడం మొదలుపెట్టారు. చంద్రుడి పరిహాసం. వినాయకుడికి పూజ చేసి ప్రజలందరూ తమ శక్తి కొద్దీ కుడుములు, ఉండ్రాళ్లు, కొబ్బరికాయలు, పండ్లు, ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టారు. వినాయకుడు వాటిని తిని కొన్ని తన వాహనమైన ఎలుకకు పెట్టి కైలాసం వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేద్దామంటే పొట్ట వంగలేదు. ఆ విధంగా అవస్థపడుతున్న వినాయకుడిని చూసి శివుడి తలపై ఉన్న చంద్రుడు నవ్వాడు. వినాయకుని పొట్ట పగిలింది. పార్వతి కోపాన్ని పొంది, ఓరి చంద్ర, నా కుమారుణ్ణి బాధ పెట్టావు కాబట్టి నీ ముఖం చూస్తే నీలాపనిందలు కలుగుతాయి అని శాపం పెట్టింది. చంద్రుడు అమ్మ పాదాలపై పడి ప్రార్థించాడు. దేవతలు కూడా చంద్రుడు లేకపోతే లోకం ఎలా అని ప్రార్థించారు. అప్పుడు పార్వతి, భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుణ్ణి చూడరాదు, అలా చూస్తే నీలాపనిందలు కలుగుతాయి అని చెప్పి ఆ రోజు పూజ చేసి కథాక్షతలు తలపై వేసుకుంటే అపనిందలు రావని పరిహారం చెప్పినది. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. సప్తర్షులు యజ్ఞం చేస్తున్నారు. అగ్ని బాగా ప్రజ్వలించాడు. సప్తర్షులు భార్యలతో కూడి అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్ని ఋషిపత్నులను చూసి మోహితుడయ్యాడు. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపాలను తానే ధరించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలే అని ఋషులు వారిని వెళ్లగొట్టారు. చంద్రుణ్ణి చూడటం వల్ల ఋషిపత్నులకు ఈ అపనింద వచ్చింది. వినాయకుడిని పూజించి అక్షతలు ధరించి అపవాదు పోగొట్టుకుని భర్తలతో సుఖంగా ఉన్నారు ఆ స్త్రీలు, ఆ ఋషిపత్నులు. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వినాయకుడి పూజ చేసి ఆ రోజు ఎవరూ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు రాత్రిపూట పాలలో చంద్రుని చూచి ఏమి అపవాదు వస్తుందో అని భయపడుతున్నాడు. సత్రాజిత్తు సూర్యుని ప్రార్థించి శమంతకమణిని పొందాడు. అది రోజు 8 బారువుల బంగారాన్ని ఇస్తుంది.
ఆ మణిని ధరించి సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళాడు. లోక కళ్యాణం కోసం ఆ మణిని తనకు ఇవ్వవలసిందిగా శ్రీకృష్ణుడు సత్రాజిత్తును కోరాడు. అతడు అందుకు అంగీకరించలేదు. కొంతకాలానికి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠసీమలో ధరించి వేటకు వెళ్ళాడు. ఒక సింహము ఆ మణిని చూసి మాంసఖండమని భావించి అతన్ని చంపి మణిని తీసుకుని పోవచున్నది. అప్పుడు ఒక భల్లూకము జాంబవంతుడు ఆ సింహమును చంపి మణిని తన కుమార్తె విలాసంగా ఊగే ఉయ్యాలకు వినోదంగా ఉండే బొమ్మలాగా తగిలించాడు. చాలా కాలం వరకు తమ్ముడైన ప్రసేనుడు తిరిగి రానందువల్ల సత్రాజిత్తు శ్రీకృష్ణుడే తమ్ముడిని చంపి మణిని అపహరించినట్లు ప్రచారం చేశాడు. శ్రీకృష్ణుడు బాగా ఆలోచించి చవితినాడు చంద్రుని చూసినందువల్ల ఈ అపవాదు వచ్చిందని భావించి అడవికి బయలుదేరాడు. పరివారంతో బయలుదేరిన శ్రీకృష్ణుడికి అడవిలో ప్రసేనుడి కళేబరము, సింహపు కాలిగుర్తులు, ఎలుగుబంటి కాలిగుర్తులు చూసి ఆ దారిన గుహలో ప్రవేశించాడు. మణిని గ్రహించడానికి ప్రయత్నించేలోపు బాలిక ఏడుపు ప్రారంభించింది. జాంబవంతుడు శ్రీకృష్ణుడితో 28 రోజులు యుద్ధం చేశాడు. అప్పుడు జాంబవంతుడి బలం తగ్గింది. ఆ వచ్చినవాడు శ్రీరాముడని భావించి ప్రార్థించాడు. రాముడిగా దర్శనమిచ్చాడు శ్రీకృష్ణుడు. అప్పుడు జాంబవంతుడు, ఓ మహానుభావ, త్రేతాయుగంలో రామావతారంలో మీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరాను. దానిని ఇప్పుడు ఈ విధంగా తీర్చావా అని ప్రార్థించగా శ్రీకృష్ణుని స్పర్శచే జాంబవంతుని శ్రమ తొలగింది. శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. బంధుమిత్రులు భయపడుతున్నారు గుహ వద్ద. అంతలో కృష్ణుడు వచ్చి సత్రాజిత్తును పిలిచి మణిని ఇచ్చాడు. సత్రాజిత్తు తన్ను దూషించుకుని శ్రీకృష్ణుని ప్రార్థించి మణిసహితంగా తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు జాంబవతిని సత్యభామను పెళ్లి చేసుకున్నాడు. ఈ విధంగా కృష్ణుడు చవితినాడు చంద్రుని చూసినందువల్ల కలిగిన నీలాపనిందను పోగొట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు దయగలవాడై భాద్రపద శుద్ధ చవితినాడు వినాయకుని పూజించి ఈ శమంతకోపాఖ్యాన కథ విని అక్షంతలు తలపై వేసుకుంటే నీలాపనిందలు రావని వరమిచ్చాడు అని సూతుడు శౌనకాది ఋషులకు ఈ కథను చెప్పాడు. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.